Hi hello welcome to our channel Vasantha Choppari M L N V milk product, మీ పాడి పంట రైతు. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటి అని అంటే, మన దగ్గరనైతే ఎక్కువ శాతం పాడి గురించే ఎక్స్ప్లెనేషన్స్ ఉంటున్నాయి కాబట్టి తప్పకుండా అందరూ వాచ్ చేస్తూ మేము చెప్పే కొన్ని సలహాలని, కొన్ని మోటివేషన్స్ని అన్నిటినీ అర్థం చేసుకుంటూ అన్నిటినీ పాటిస్తూ ముందుకు సాగుతారని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి అని అంటే వీడియో ఈరోజు ఒక బ్రదర్ అయితే మనం ఏ రోజు ఏ ఇయర్కి ఏ నెల దుడ్డకి ఏ ఎంత పాలనైతే మనం వదిలిపెట్టాలి అక్క, అదొస్తే ఒకటి వీడియోనైతే చేయండి అని అయితే మనకైతే కామెంట్ చేయడం అయితే జరిగింది. Thank you bro comment చేసినందుకైతే, ఓకేనా. తన వీడియో తన పెట్టిన కామెంట్ గురించి నేనైతే వీడియోనైతే ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది కాబట్టి తప్పకుండా ఫస్ట్ ఫస్ట్ చూసే వాళ్ళైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా. నెక్స్ట్ ఫస్ట్ వచ్చేసి మనం వీడియోలోకి వెళ్తే ఫస్ట్ దుడ్డే పుట్టిన నుండి మనకి ఎన్ని రోజుల దుడ్డకి ఎంత పాలు వదిలిపెట్టాలి, ఎంత మనకి వదిలిపెడితే వాటిలో మంచిగా గ్రోత్ అనేది ఎలా వస్తుంది అనేది నేనైతే ముందు వీడియోలోనైతే చెప్పేసిన. మనం ఈ వీడియోలోనైతే ఎన్ని రోజుల దుడ్డకి ఎంత పాలు వదిలిపెడితే అవి డైజెషన్ చేసుకోగలుగుతాయి, మంచిగా పెరుగుతాయి అనే దాని గురించి అయితే చెప్తా, తప్పకుండా వినండి. నెక్స్ట్ ఫస్ట్ వచ్చేసి మనం ఈనిన దుడ్డకి వన్ వీక్ వన్ వీక్ దుడ్డే ఉంటుంది కదా, వన్ వీక్లో దుడ్డనైతే ఎన్ని పాలు తాగుతుంది అని అంటే త్రీ హండ్రెడ్ ఎంఎల్ అయితే మనం first starting one week two weeks దుడ్డకైతే పూటకి పూటకి త్రీ హండ్రెడ్ ఎంఎల్ అయితే మనం ఇవ్వాలి. ఇస్తే అప్పటికి వాటికి ఎందుకు కొంచెం చిన్న కడుపు స్టార్టింగే ఉంటుంది కాబట్టి కొన్ని అయితే సరిపోతాయి. ఎందుకంటే అవి ఎక్కువ పాలు మనకి అయినాయి అనుకోండి, వాటి సిమ్సమ్ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, సారీ సిమ్టమ్స్ ఎలా ఉంటాయో తెలుసా, మోషన్లో పాలు పాలులాగా వస్తాయి. చూడండి మీరు అబ్జర్వ్ చేయండి. నాకు తెలిసి అయితే one week two weeks three weeks three weeks ఏమో కానీ వన్ టూ వీక్స్లలోనైతే పూటకి త్రీ హండ్రెడ్ ఎంఎల్ పెడితేనైతే కంపల్సరీ సరిపోతాయి పాలైతే. నెక్స్ట్ త్రీ వీక్ నుండి వన్ మంత్ లోపు వాటికి ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ మధ్యలో బొడ్డు అయితే ఊడిపోవడం అయితే జరుగుతుంది చిన్న దుడ్డలకి. ఆ బొడ్డు ఊడిపోయిన తర్వాత మనకి కొంచెం కొంచెంగా మేత పట్టడం కూడా స్టార్ట్ అవుతాయి. కొంచెం మనం పచ్చి పూసలు, లేత గరక పూసలు కానీ, లేత సొప్ప పూసలు కానీ, సొప్ప గడ్డి కానీ ఏదైనా సరే మనం తీసుకొచ్చి వాటి ముందేస్తే కొంచెం కొంచెంగా తలల ముందు కట్టేసినా సరే కొంచెం కొంచెంగా అవి మేత ఒక్కొక్క పూసలా తినడం అయితే స్టార్ట్ చేస్తాయి. ఆ స్టార్ట్ చేసినప్పుడు మనకి వన్ మంత్ ఇక అవుతూ ఉంటుంది స్టేజీలో, ఆ స్టేజీలో అయితే మనం వన్ మంత్ వస్తూ ఉంటే అప్పుడు పూటకి five hundred M L compulsory five hundred M L పూటకు వదిలిపెట్టి చూడండి. వన్ మంత్ తర్వాత వదిలిపెడితే ఓకే, అవి డైజెషన్ చేసుకుంటున్నాయా లేకపోతే పాలు ఎక్కువ అవుతున్నాయా మోషన్లో మనకైతే తెలుస్తుంది. ఎవరైనా సరే ఏ ఏజీ దుడ్డెలో అయినా మనం పాలు వదిలిపెట్టినామంటే ఎక్కువ తక్కువ అవైతే మోషన్ రూపంలోనైతే మనకైతే సిమ్టమ్స్ అయితే ఇస్తాయి. అట్లాంటి టైంలో ఒక పూట ఎక్కువ ఉన్నప్పుడు ఇంకో పూటకి తక్కువ చేసుకోవాలి. తక్కువ చేసుకున్నామనంటే మనకు ఆటోమేటిక్గా దుడ్డ అనేది అయితే ఈక్వల్గా ఉంటుంది, మంచిగా సెట్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి one month, two months, three months ఈ లోపు అయితే మనకి ఫైవ్ హండ్రెడ్ అది మేసే డైజెషన్ బట్టి అవి మోషన్ మంచిగా ఫ్రీగానే వెళ్తుంటే ఇవైతే చేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఈ మధ్యలో ఆ ట్వంటీ డేస్ తర్వాతనైతే మనమైతే ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ మధ్యలో మళ్ళీ నట్టల మందు కూడా అనేది అయితే కంపల్సరీ యూజ్ చేయాలి. చేస్తేనే మనకి అవి తాగే పాలు వాటి శరీరానికి ఇముడతాయి, లేకపోతే ఆ నట్టలు అనేటివి పీల్చుకొని తాగేస్తాయి. అదే నులి పురుగులు అంటారు కదా, అవి మొత్తం పీల్చుకుంటాయి, దుడ్డనైతే వీక్గా అయిపోతుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి టూ త్రీ మంత్స్ దుడ్డ ఉంటుంది కదా, టూ త్రీ మంత్స్ నుండి అయితే పూటకి ఇంకొకప్పుడు five hundred four five hundred అయింది కదా, ఇప్పుడు seven hundred seven hundred seven hundred six hundred seven hundred అంటే ఒక పూటకి, రెండు పూటలకు కలిసి వన్ అండ్ హాఫ్ అంటే లీటర్న్నర అయితే అవుతాయి. లీటర్న్నర కొంచెం ఎక్కువ, ఎందుకంటే అప్పుడు ఆ స్టేజీలో దుడ్డనైతే ఎదుగుదలనైతే బాగుంటుంది. మన దగ్గర పెయ్య దుడ్డలు ఉన్నాయి అనుకోండి, ఇంకా వాటిలో ఎక్కువ గ్రోత్ రావడానికైతే మనం ఇంకా ఎక్కువ పాలైతే వదిలిపెట్టుకుంటూ గడ్డి మేత మీదనైతే మేత అప్పటికి మేస్తూ ఉంటాయి. త్రీ మంత్స్ అయినాయి అంటే మేతనైతే మేస్తూ ఉంటాయి. మనం ఇందులో వచ్చేసి వాటికి వాటర్ మెయిన్ ఇంపార్టెంట్. చిన్న దుడ్డలు వదిలిపెట్టేసి వెళ్తూ ఉంటారు చాలామంది చూసాము. చిన్న దుడ్డలు వదిలిపెట్టేసి వెళ్తే అవి వచ్చేంత వరకు ఎక్కడ నీ బకెట్లలో నీళ్ళు ఉన్నా కానీ గోళాలలో నీళ్ళు ఉన్నా కానీ అయితే తాగుతాయి. తాగుతుంది కదా పోనీ మంచిగానే తాగుతుందని చూస్తూ ఉంటారు. కానీ కంపల్సరీ త్రీ మంత్స్ దాటిన తర్వాతే మనమైతే వాటర్ అయితే కంపల్సరీ దుడ్డలకు పెట్టాలి. ఎందుకనంటే ఆ త్రీ మంత్స్ లోపే మనం వాటర్ పెట్టడం స్టార్ట్ చేసినాం అనుకోండి, అవైతే బొత్తలు పెంచడం లాంటివి ఎక్కువ కొంచెం వేరే వస్తాయి. వాటర్ కంటెంట్ అయితే ఎండాకాలంలో అయితే త్రీ మంత్స్ దా త్రీ మంత్స్కు టూ అండ్ హాఫ్కి అయితే నో ప్రాబ్లం, ఎందుకంటే ఎండాకాలం ఆల్రెడీ దూపా ఉంటుంది కాబట్టి. ఎందుకు ఎండల వల్ల నోర్లు ఎలాంటి వారికైనా ఎండిపోతూ ఉంటాయి. అదే చిన్నపిల్లలకైనా సరే మనం వన్ వన్ డ్రాప్ వేసుకుంటూ పెదవులు తడుపుతూ ఉంటాం కదా, వాటికి కూడా అలానే ఉంటుంది.
కాబట్టి మనమైతే ఈ వాటర్ అనేది పెట్టాలి. త్రీ టూ అండ్ హాఫ్ నుంచి ఎండాకాలం అయితే, అదే చలికాలం వర్షాకాలం అయితే కంపల్సరీ త్రీ మంత్స్ అయితే దాటాలి దుడ్డే. త్రీ మంత్స్ దాటిన తర్వాతే త్రీ అయినా ఏం లేదు, ఫోర్ అయినా ఏం లేదు. ఈ వర్షాకాలం చలికాలం అయితే వాటర్ కంటెంట్ అయితే ఎక్కువ ఇవ్వద్దు. పాలు, పచ్చిగడ్డి వీటి మీదనే ఎక్కువ మనమైతే దుడ్డనైతే ఎక్కువగా పెంచుకోవాలి. ఇది విధంగా మనం త్రీ మంత్స్ అయిపోయిందా, త్రీ మంత్స్కి అయితే సెవెన్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అయిపోయింది. ఇక అదే స్టేజ్ని మెయింటైన్ చేస్తూ వన్ ఇయర్ వరకు ఇక అప్పటికే దుడ్డే <laughs> చాలా బలిష్టంగా అయితేనే ఉంటుంది. అది ఒక్క వన్ మినిట్ టూ మినిట్స్ లోపు మనం ఇగ్గడం లాగడం లేట్ అయింది అనుకోండి, ఉన్న పాలన్నీ కూడా తాగేసే స్టేజిలో ఉంటుంది. కాబట్టి మనం వాటిని చూసుకుంటూనే దానికనేది స్థానాలు అనేటివి బర్రెకైతే నాలుగైతే ఉంటాయి. ఆ నాలుగింటిలో మనమైతే ఒక్కటి ఎందులో ఏ విధంగా వస్తున్నాయో ఒక్కొక్కసారి ఒక్కొక్కటి పిండి చూడాలి. చూసి మనం కొలత మించేని ఒక్కొక్క స్థానంలో ఒక్కొక్క దానికి ఒక్కొక్కలాగా వస్తాయి. ఒక దాంట్లో టెన్ లీటర్స్ ఎయిట్ లీటర్స్ ఇచ్చే వాటికి ఒక్కొక్క దాంట్లో two two one and half one and half అట్లా వస్తూ ఉంటాయి. కాబట్టి మనం అది గ్యాదర్ చేసుకొని ఒక్కొక్క దాంట్లో తక్కువ వస్తాయి, ఒక్కో దాంట్లో ఎక్కువ వస్తాయి. అవి గ్యాదర్ చేసుకుని ఒక టైంకి ఒక పూటకి ఒక స్థానం విడిచిపెడితే ఇంకో పూటకి ఇంకో స్థానం మొదలుపెట్టాలి. అట్లా అయితే మనకి టైం కరెక్టు వాటికి పాలు అనేటివి కరెక్ట్ మెయింటెనెన్స్ అవుతాయి. అట్లా మనం కరెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి పచ్చిగడ్డి. ఇక పచ్చిగడ్డి అయితే మనం ఎంత అంటారు కానీ చిన్న దుడ్డలు పచ్చిగడ్డి బర్రెల కన్నా ఎక్కువ కోసుకొచ్చి చేసినాం అనుకోండి, బర్రెల కన్నా ఎక్కువ మేస్తాయి చిన్న దుడ్డలు. చూడండి మీరు పూట గింత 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 వేసుకుంటా చూడుర్రి, అవి బర్రెలు మేసినంత మంచిగా త్రీ మంత్స్ దాటింది అనుకోండి, ఇక గడ్డి మనం ఏది వేసినా సరే ఎప్పుడు తీసుకొస్తాయా ఎప్పుడు తీసుకొస్తాయా అని చూస్తూనే ఉంటాయి. కంపల్సరీ చూడండి, ఒకసారి అబ్జర్వ్ చేయండి పాడి గేదెలు ఉన్న వాళ్ళు, ఓకేనా. నెక్స్ట్ వన్ ఇయర్ తర్వాత దాదాపు ఒక బర్రె వచ్చేసి మనకైతే ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ అయితే కంపల్సరీ ఇస్తుంది. కట్టిన తర్వాత త్రీ మంత్స్కి ఏదోకి వస్తే ఫైవ్ మంత్స్ లోపు అయితే ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ దాకా ఇస్తాయి. కాబట్టి ఆ ఫైవ్ ఈ త్రీ ఎయిట్ నైన్ మంత్స్ వరకు అయితే కంపల్సరీ ఇస్తాయి. అదే వన్ ఇయర్ దుడ్డే అయినాక కూడా మనకి ఇంకా దానిలో ఎక్కువ గ్రోత్, ఎక్కువ మనకి పాల దిగుబడి, అది హైట్ పెరగాలన్నా అది ఎక్కువ పాలు ఇవ్వాలన్నా మనం ఇంకా ఏం చేసుకోవాలని అంటే ఆవు పాలు లీటర్ లీటర్ తీసుకొచ్చి పెట్టండి, ఇంకా ఎక్కువ గ్రోత్ వస్తుంది. అది మేము కూడా కొత్త కొత్తగానే తెలుసుకున్నాం. మెయింటైన్ చేయాలి, చేస్తే కంపల్సరీ వస్తుందంట గ్రోత్. అది మేమైతే చూడాలి, చూసిన తర్వాత వచ్చిందా లేదా అని అయితే చెప్తా. ఇప్పుడు ప్రజెంట్ అయితే చెప్తున్నా, చేసేవాళ్ళు చేయొచ్చు. వన్ ఇయర్ దుడ్డలకు కూడా ఆవు పాలు తీసుకొచ్చి పూటకి అర్ధ లీటర్ అయినా లీటర్ అయినా తాగిపించారనుకోండి, ఎందుకంటే మనీతోని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఉన్నవాళ్ళు అట్లా తీసుకొచ్చి తాగిస్తే తప్పకుండా చాలా బాగా గ్రోత్ వస్తుందంట. దుడ్డలలో ఎదుగుదల అయినా వేటికి వచ్చే వాటికి వచ్చే డిసిజన్స్ అయినా కానీ తట్టుకోవడానికైతే చాలా బాగా యూజ్ఫుల్ అవుతుందంట. తప్పకుండా యూజ్ చేయండి. ఈ విధంగా మన దగ్గర బ దుడ్డెలలో మనకి ఏ విధంగా ఏ టైంకి ఏ విధంగా ఏ ఎంత పాలు వదిలిపెడితే ఎంత మంచిగా గ్రోత్ ఉంటుందో అని అయితే ఈ విధంగా మాకు తెలిసిన విధంగానైతే నేనైతే వీడియోలనైతే చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి నచ్చిన వాళ్ళు చాలామందికి నచ్చొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. నచ్చిన వాళ్ళు మాత్రం నచ్చిన నచ్చకుండా నాకు తెలియని ఏమన్నా ఉంటే ఇది కరెక్టేనా కాదా అనేది అయితే కొంచెం కామెంట్స్ రూపంలో చేయండి, ఓకేనా? నచ్చితే మాత్రం తప్పకుండా ఇంకో వేరే వీడియోనైతే చేయండి అక్క అని అయితే కామెంట్ చేయండి, తప్పకుండా వీడియోనైతే చేస్తాం. Thank you brother, నాకు కూడా ఇది చాలా బాగా నచ్చింది కామెంటు. ఎందుకనంటే చాలామందికి తెలియదు ఏంటి కొత్తగా ఈ ఫీల్డ్లో దిగే వాళ్ళకి ఏ మంత్ దుడ్డకి ఎంత వదిలిపెట్టాలి, ఏ మంత్ దుడ్డకి ఎన్ని రోజుల దుడ్డకి ఎన్ని పాలు వదిలిపెడితే ఎట్లా అనేది కొంచెం కన్ఫ్యూజన్లో ఉంటారు. అంటే వాళ్ళ పేరెంట్స్ పెద్దవాళ్ళని ఎవరినైనా అడిగి తెలుసుకోవచ్చు కదా అంటే కొందరికి చాలామందికి చెప్పే ఓపిక కూడా ఉండదు. కాబట్టి నా వీడియోస్ చూస్తే వాళ్ళు ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే తప్పకుండా చాలామందికి అయితే యూజ్ఫుల్ అయితే ఉంటుందని అయితే నేనైతే కోరుకుంటున్నా, ఓకేనా? ఇంకా మోర్ ఎక్కువ వీడియోస్ చేయడానికి నాకైతే మీరు ఈ విధంగా కామెంట్స్ చేస్తుంటే నాకు చాలా బాగా ముందుకు వెళ్ళాలనిపిస్తుంది. ఈ విధంగా సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉంటారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ లైకులు షేర్లు తక్కువ అవుతున్నాయి, ఎందుకనంటే పాడి రైతులు ఇంతమంది తక్కువ ఉన్నారా? పాడి రైతులని మామూలుగా చూసే జనాలు కూడా వీడియోస్ నచ్చితే లైక్ చేయొచ్చు కదా ప్లీజ్. ఎందుకనంటే మీరు చేసే ఒక్కొక్క లైకు ఒక్కొక్కరికి మాలాంటి వాళ్ళకైతే ఈ చిన్న సన్నకారు పాడి రైతులకైతే చాలా యూజ్ఫుల్ అవుతుంది మీ ఒక్కొక్క లైకు షేరు. కాబట్టి తప్పకుండా షేర్ చేస్తారని లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోస్ ఇంకా ఎక్కువ తీయడానికైతే నాకైతే ఎక్కువ ఆనందం ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ వెళ్తుంటే అరే ఇంకా ఏదైనా చెప్పాలి చెప్పాలి అనేది అయితే నాకైతే ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది. కాబట్టి మీరు తప్పకుండా నాకు సపోర్ట్ చేస్తూ ఇలాగే షేర్ చేస్తూ ఉంటారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఓకేనా? ఇంకా మోర్ వీడియోస్ కావాలంటే ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా మనం దగ్గర ఉన్న దుడ్డలకి ఏ రోజు దుడ్డకి ఎన్ని నెలల దుడ్డకి ఎంత పాలు వదిలిపెట్టాలి, ఎట్లా కేర్ తీసుకోవాలనేది అయితే వీడియో చివరి వరకు చూసినందుకైతే అందరికీ చాలా thanks, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye bye, keep smiling. పాడి పంట రైతు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తుంది.